అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. నిన్నటికాల సమయం అంతా కూడా ప్రభు మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానం ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. దేవుడు ఈరోజు మనకిచ్చినటువంటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తనల గ్రంథంలో నుంచి 3వ అధ్యాయము 3వ వచనం, Psalms chapter 3 verses 3. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఫస్ట్ నెంబర్ 1, దేవుడు మన కేడెముగా ఉంటాడంట. రెండవదిగా అతిశయాస్పదముగాను, మూడవది తల ఎత్తువాడుగాను ఉంటాడంట. దేవుడు మనల్ని ఎప్పుడు మరో జనముల మధ్యలో, అనుజనుల మధ్యలో, మన కుటుంబాల మధ్యలో, ఉద్యోగంలో కానీ ఎక్కడ కూడా తల దించుకునే మాదిరి ఆయన చేసే దేవుడు కాదు. తల ఎత్తుకొని తిరిగే మాదిరిగా చేస్తాడు దేవుడు, మన పరిశుద్ధ దేవుడు. ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఆయన మన కేడెము, మనకు కేడెము, మనకు కోటగాను, మనకు ఆశ్రయదుర్గముగాను ఎల్లప్పుడూ కూడా ఆయన మనతో నివసిస్తూ ఉంటాడనమాట. అతిశయాస్పదము, మనల్ని అతిశయించే మాదిరి, మనం అతిశయపడే మాదిరి చేస్తాడు దేవుడు. మనల్ని జనముల మధ్యలో, శత్రువుల మధ్యలో తల ఎత్తుకొని తిరిగే మాదిరిగా చేస్తాడనమాట. శత్రువులు అడ్డమొచ్చినారంటే ఆయన బాణం పరలోకం నుంచి ఆయన బాణములను ఉపయోగించి వాటిని హతం చేసి, చూడండి, రెక్కల గల దూతలను పంపించి మన తల వాటిని అంటి హతం చేసి శత్రువుల్ని తల ఎత్తుకుని తిరిగే మాదిరి చేస్తాడు. కానీ చూడండి, కష్ట నష్టాల్లో, అప్పుల్లో, శ్రమల్లో, బాధల్లో ఉన్నప్పుడు జనాలు చూసి నవ్వుతూ ఉంటారు కదా. దేవుడు మనల్ని వారు నవ్వేటట్టుగా చేయకుండా అనుజనుల్ని వాళ్ళ తలను అణిచేస్తాడు, మన తల పైకెత్తుతాడు, మనల్ని అతిశయాస్పదం, మనల్ని గర్వపడేటట్టు చేస్తాడు. కానీ అవమానపరచడు ఎప్పుడూ కూడా. అతిశయాస్పదము, అతిశయించే మాదిరి అతను బట్టి అతిశయించం, దేవుని బట్టి మనం ఎలాగైతే అతిశయిస్తామో మన దేవుడు గొప్ప దేవుడు అని, దేవుని బిడ్డలు అలాగే ఉండాలని దేవుడు మనల్ని అతిశయాస్పదంగా చేస్తానంటున్నాడు. దేవుడు పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. అబ్రహాం కూడా మరి ఒక మాట అంటాడు. ఆ సంగతులు జరిగిన తర్వాత చూడండి, 15 అధ్యాయంలో 1వ వచనం, ఆదికాండం 15:1లో చూడండి. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. చూసారా, అబ్రహాము కొన్ని విషయాలు ఇవన్నీ కూడా జరిగిన తర్వాత, అబ్రహాం దేవుడు పిలుచుకున్న తర్వాత, అబ్రహాము వచ్చిన కరువు కాలము మరి ఫిలిష్తీయుల యొక్క ఐగుప్తు దేశంలోనికి వెళ్ళడము, ఆ యొక్క రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అబీమెలెకు రాజు దగ్గరగా ఉంటాడనమాట. ఇవన్నీ జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా, ఏ దేనికి భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు కేడెముగా ఉన్నాను, నేను నీకు కేడెమును, నీ బహుమానం అత్యధికముగా ఉండునని దేవుడు చెప్తున్నాడు అబ్రహాంతో. ఎస్, బహుమానమును అత్యధికం చేసి దేవుడు అన్యజనుల మధ్యలో మనల్ని అతిశయాస్పదముగాను కేడెముగా ఉంటాడు, తల ఎత్తుకుని తిరగలాగా చేస్తాడు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన అవమానపరిచే దేవుడు కాదు. అయ్యో, అన్యజనుల మధ్యలో చూసి నవ్వుకునే మాదిరి చేయడు ఎప్పుడు కూడా. అన్యజనులు చూసి మనం తల ఎత్తుకుని మనం తిరిగేటట్టు చేస్తాడు. అన్యజనుల్ని, మన శత్రువుల్ని తల దించుకునే లేక వాళ్ళ తలను సిత్తగొట్టి దేవుడు మనం తల ఎత్తుకునే మాదిరిగా చేస్తాడనమాట. అయితే దేవుడు నాయన ద్వితీయోపదేశ కాండంలో కూడా 15 అధ్యాయం ఏం చెప్పినాడు దేవుడు? నా ఆజ్ఞల్ని, నా మాట జాగ్రత్తగా విని, నా ఆజ్ఞలను, నా కట్టడలను అనుసరించి నడుచుకుని యెడల నేను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను, పైవాడినిగా ఉంచుతానని కానీ నేను కింది వాడినిగా ఉంచను అన్నాడు దేవుడు. వారికి అప్పు ఇచ్చేవారిని చేస్తానని, అప్పు చేసేవారిని తీసుకునే వారిగా చేయను అన్నాడు దేవుడు. అయితే ఆయన మాటకు మనం లోబడాలంతే. ఆయన మాటకు లోబడండి, ఆయన ఆజ్ఞను అనుసరించండి. దేవుడు ఖచ్చితంగా మనకు కేడముగా ఉంచాడు. దేనికి భయపడొద్దు. ఉద్యోగం లేదని భయపడుతున్నావా? వ్యాపారం కాలేదని భయపడుతున్నావా? వివాహం కాలేదు, అన్యజనులు చూసి నన్ను నవ్వుతున్నారు, ఇంత వయసు అయిపోయింది నీకు ఇంకా వివాహం కాలేదే, మీ దేవుడు ఏం చేయలేదా అని అడుగుతారు కదా అన్యజనులు. భయపడకు, అతిశయాస్పదంగా దేవుడు చేస్తాడు అన్యజనుల మధ్యలో నిన్ను. లేట్ అయినా కూడా లేటెస్ట్గా అద్భుతమైనటువంటి వివాహ సంబంధం నీకు సమకూరుస్తాడు. ఉద్యోగం లేదని బాధపడకు, అద్భుతంగా లేట్ అయినా కూడా లేటెస్ట్ అయినటువంటి మంచి కంపెనీలో మంచి ఉద్యోగాన్ని దేవుడు వెతుకుతూ ఉన్నాడు నీ కోసం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నిన్ను కేడముగా ఉన్నాడు మన దేవుడు, భయపడకు. ఆయన మన కేడెము, ఆయన మనల్ని అతిశయాస్పదంగా చేస్తాడు. అన్యజనులు చూసి అతిశయించలేగా అతిశయాస్పదంగా చేస్తాడు, కానీ తల ఎత్తుకుని తిరిగేటట్లు చేస్తాడు ఆయన. ఏం నీకు ఇంకా ఉద్యోగం లేదా? వ్యాపారం లేదు, మీ దేవుడు మీకు మంచి వ్యాపారం ఇవ్వలేదా అని అన్యజనులు అడుగుతూ ఉంటారు. ఎస్, నా దేవుడు నాకు వ్యాపారం అద్భుతంగా ఇస్తాడు. ఆలస్యమైందని నేను భయపడను, కానీ ఆలస్యమైన కూడా అద్భుతంగా దేవుడు అనుగ్రహించే పరిశుద్ధ దేవుడు మన దేవుడు, గొప్ప దేవుడు అని చెప్పుకోవాలి మనం. మన దేవుని గురించి గొప్పగా అతిశయాస్పదంగా చెప్పుకోవాలి. నా తల ఎత్తుకునే మాదిరి చేస్తాడు దేవుడు. ఇన్ని రోజులు నా తల ఎత్తుకునే మాదిరి చేసినాడు. ఈ రోజు వ్యాపారం కాలేదని నేను చింతపడలేదు. దేవుడు నన్ను అతిశయాస్పదంగాను తల ఎత్తుకునే మాదిరి తిరగ చేస్తాడు. నా కేడము, నా దేవుడు కేడము, నాకెందుకు, నేనెందుకు భయపడాలి? గర్భం లేదని నేను భయపడను, వ్యాపారం లేదని నేను భయపడను, వివాహం కాలేదని నేను భయపడను, శత్రువులు నాకు మరి ఎదురొస్తున్నారని నేను భయపడను, శత్రువులు నన్ను వేధిస్తున్నారని మరి నేను ఏ దేనికి భయపడను. నా దేవుడు నా కేడము, ఆయన నాకు అతిశయాస్పదము. నా తల ఎత్తుకునే మాదిరిగా నా శత్రువుల ఎదుట, నా బంధువుల ఎదుట, సమస్త అక్కం పక్కన కుటుంబాల పక్కన దేవుడు నిన్ను మనల్ని తల ఎత్తుకునే మాదిరిగా చేయబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, కీర్తన గ్రంథము 33వ కీర్తన 21వ వచనంలో, 33:21లో చూడండి. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును. చూడండి, ఆయనే మనకు సహాయమును, మనకు కేడెమునై ఉన్నాడు. Praise the Lord. ఆయన నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆయన మనకి కేడెముగా ఉంటాడు. దేవుడికి మనం భయపడాల్సిన అవసరం లేదు. అప్పులకు భయపడొద్దు, శత్రువులకు భయపడొద్దు, అనారోగ్యాలకు భయపడొద్దు, ఏది దేనికి కూడా భయపడొద్దు. ఆయనకు మన కేడెముగా ఉన్నాడు దేవుడు. అబ్రహాంకు దేవుడు కేడెముగా ఉన్నాడు. అబ్రహాముకు మరి ఆశీర్వాదం అత్యధికమైందా లేదా? గొప్ప ధనవంతుడు అయినాడు లేదా? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? అప్పులు నేను భయపడుతున్నావా? అనారోగ్య సమస్యలు వస్తున్నాయని భయపడుతున్నావా? ఆయన పరమదేవుడు, పరమ వైద్యుడు, పరమ డాక్టర్. తల ఎత్తుకునే మాదిరి చేస్తాడు నిన్ను. నీకు ఆయుస్సును పొడిగిస్తాడు హిజ్కియాకు పొడిగించినట్లు. అనారోగ్యం వచ్చిందని భయపడకు, నేను చనిపోతే నేను బాధపడగాకు. నీవు కుటుంబంలో మరి వివాహం కాలేదు, వివాహ సంబంధాలు నేను వయసు అయిపోతుందని బాధపడకు. అద్భుతం చేస్తాడు దేవుడు. అబ్రహాముకి మరి 100 సంవత్సరాలప్పుడు కూడా అద్భుతమైన కుమారుని ఇచ్చాడు కదా, ఆకాశాన్ని అగ్నితీరములు చేశాడు కదా. దేవుని కార్యం అద్భుతంగా ఉంటుంది, బాధపడకు. ఆయన చేశాడంటే, మొదలు పెట్టాడంటే అద్భుతంగా ఉంటుంది. ఆయన మన కేడెము. ఎప్పుడు కూడా మనం దేవుని బిడ్డలను అవమానపరిచే దేవుడు కాదు. ఆయన తల ఎత్తుకుని తిరిగేలాగా చేస్తాడు. ధైర్యంగా చెప్పుకో అన్యజనుల మధ్యలో, నా దేవుడు తల ఎత్తుకుని చేస్తాడని చెప్పు. ధైర్యంగా తల ఎత్తుకుని తిరుగుతాం మేము. అతిశయాస్పదముగా మన ముఖాన్ని అతిశయస్పద మరి అన్యజనుల మధ్యలో మేము అతిశయించేలాగా దేవుడు చేస్తాడు మనల్ని అని ధైర్యంగా చెప్పుకో నువ్వు. ఖచ్చితంగా దేవుడు మన విశ్వాసాన్ని బట్టి అదే మాదిరి చేస్తాడు. నీ కేడెముగా ఉన్నాడు దేవుడు, దేనికి భయపడకు, నీ కేడెము. ఆయన కెరూబుల మధ్య నివసించే దేవుడు. ఆయన గాగిలి రెక్కల పైన గగనంలో వచ్చి శత్రువును హతం చేసి తల ఎత్తుకునే మాదిరి చేస్తాడు. ప్రతి విధమైన శోధన నుంచి మనం విడిపించి తల ఎత్తుకునే మాదిరి చేస్తాడు. తల దించుకునే మాదిరి ఎప్పుడు కూడా మన దేవుడు చేయడు. ఎప్పుడు కూడా మనల్ని అతిశయాస్పదంగా చేస్తాడు కానీ అవమానపరిచే దేవుడు కాదు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని మనం ప్రార్థన చేద్దాం. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ ద్వారా ఈ మంచి మాటలు వినడానికి దేవుడు మీ ద్వారా ఇతరులకు కృప చూపిస్తాడు. మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రమయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మమ్మల్ని నాయన ప్రేమించి మంచి వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. వాగ్దానాన్ని ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చండి తండ్రి. మాకు కేడెముగాను, అతిశయాస్పదముగాను, మాకు తల ఎత్తువాడవుగాను ఉన్నావు స్వామి. అందుని బట్టి మేము స్తుతిస్తున్నాం స్వామి. ప్రభా, ఎవరికి వివాహం కాకుండా బాధపడుతున్నారు ప్రభా, అన్యజనుల మధ్యలో తలదించుకునే పరిస్థితి రాకుండా నువ్వు అద్భుతంగా వివాహం జరిగించండి. గర్భఫలం లేకుండా ఎవరైతే అన్యజనులను నాయన అవమానపరుస్తున్నారేమో తండ్రి, కించపరుస్తున్నారేమో తండ్రి, అయ్యా, వాళ్ళ గర్భాన్ని ముట్టి నాయన వాళ్ళ గర్భఫలం వచ్చేలాగా నాయన తల ఎత్తుకునే మాదిరిగా చేయండి తండ్రి. అతిశయాస్పదంగా చేయండి తండ్రి. నువ్వు మా కేడెము, మేము దేనికి భయపడలేదు ప్రభా. అనారోగ్యం వచ్చిందా, అన్యజనులు చూసి నాయన హేళన చేస్తున్న నవ్వుతున్నారేమో ప్రభా, ఈ దినము నాయన నువ్వు ప్రభా కేడెముగా ఉన్నావు, మాకు తల ఎత్తుకునే మాదిరిగా చేయి తండ్రి. రోగం స్వస్థపరిచి కృప చూపించమని సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లించుకు. వీడియో చూస్తున్న అందరి మధ్యలో ప్రతి ఒక్కరి కుటుంబాలను కేడముగా ఉండండి తండ్రి. ఎవరైతే భయపడుతున్నారో కేడముగా ఉండండి. అతిశయాస్పదముగా తల ఎత్తుకునే మాదిరి చేసిన ఆయన ప్రభా, అన్యజనుల మధ్యలో, శత్రువుల మధ్యలో తిరుగులాగా నాయన ధైర్యంగా ఉండడానికి కృప చూపించమని యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.